ఇంట్లోనే ఈజీగా హెల్తీగా కస్తూరి మేతిని ఎలా తయారు చేయాలో చూద్దామా? ఇప్పుడు ఎలాగ మెంతికూర రోజులు కాబట్టి తర్వాత కావాలన్నా మనకి మెంతికూర దొరకదు. ఒక 10 కట్టల వరకు తీసుకుని మెంతికూరను కోసిన తర్వాత కూడా ఒక 1 డే అలా ఉంచేసి తర్వాత రోజు వాటర్లో క్లీన్ చేసుకుని ఒక బేసన్లోకి వాటర్ వేసుకుని రెండోసారి దానిలోకి వేసేసుకుని కొన్ని ఐస్ ముక్కలు వేసుకోవాలి. ఇలా ఐస్ ముక్కలు వేసి ఒక అరగంట సేపు ఉంచేయాలి. ఇలా ఉంచితే కనుక కలర్ మారకుండా ఉంటుందన్నమాట. గ్రీన్ కలర్లోనే ఉంటుంది ఆకు అనేది. తర్వాత వాటర్ అంతా తీసేసుకుని హోల్స్ ఉన్న గిన్నెలో వేసుకుని ఒక క్లాత్ పైన వేసి ప్యాన్ కింద ఒక 1 డే ఆరబెట్టుకోవాలి. 1 డేకి చూడండి ఇలా ఉంటుంది, మొత్తం తేమంతా తగ్గిపోతుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక దోశ ప్యాన్ పెట్టుకుని కొంచెం కొంచెంగా ఇలా వేసుకుని కదుపుకుంటూ ఉండాలి. ఒక 2-3 నిమిషాలు అవ్వేసరికి క్రిస్పీగా అయిపోతుంది చూడండి ఈ విధంగా. లేదా పెద్దగా ఉండే వెడల్పుగా ఉండే పాత్రలో అయినా సరే ఇలా వేయించుకోవచ్చు. ఒక 2-3 నిమిషాలు వేయించేసరికి మంటని సిమ్లో పెట్టుకోవాలి. చూడండి ఇలా నలిపితే కనుక మనకి పొడిలాగా వచ్చేస్తుంది. ఒక గాజు బాటిల్లో వేసి స్టోర్ చేసుకుంటే కనుక మనకి మళ్ళీ మెంతికూర రోజులు వచ్చే వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. అన్ని కర్రీస్లోకి వేసుకోవచ్చు. మరి ఇలాంటి హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ లైక్ చేసి ఫాలో చేయండి.